నమస్తే సార్ నైన్ డేస్ లో త్రీ డేస్ చేస్తాం సార్ అందుబాటు రోజు అలాగే గరువు సేవ ముందు రోజు టెంపుల్ డెకరేషన్ చేస్తాం సార్ అలాగే మాత్రం చేస్తాం సార్ దీంతో పాటు ఆర్డరేట్ చేస్తాం సార్ సమయం డీటెయిల్స్ కూడా ఫస్ట్ వీక్ లో కనెక్ట్ చేయాలి కదా అవును సార్ ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్ సార్ ఈసారి ఈవినింగ్ టైమ్ లో మీకు తో పాటు అది కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుని సార్ అది కూడా రెడీ చేస్తున్నాం అడ్రస్ తీసుకున్నాం సార్ అది తర్వాత శ్రీనివాస్ సేవకులు పన్నెండు ముప్పై తొమ్మిది అవసరం ఉంటుంది దానికి కూడా నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు జరుగుతాయి అక్టోబర్ ఎనిమిదో తారీఖున గరుడ వాహన సేవ సాయంత్రం ఆరు గంటలకి ఆరున్నర గంటలకి జరుగుతుంది అక్టోబర్ నాలుగో తేదీన సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్వామివారికి వారికి వస్త్రాలు సమర్పిస్తారు అనంతరం పెద్ద శేషవాహన సేవలో పాల్గొంటారు ఈ సమయంలో భక్తుల కథ ఎక్కువగా ఉంటుంది కనుక నార్మల్ గా జరిగే ఆర్థిక సేవలు ప్రత్యేక దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది అలాగే లడ్డూల విషయానికి వస్తే ఏడు లక్షల లడ్డూలు బఫర్ సా లో ఉంచుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా తగిన ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది అలాగే భద్రతకు సంబంధించి విజిలెన్స్ సెక్యూరిటీ అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ డిస్ట్రిక్ట్ పోలీసు అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈ భద్రతా ఏర్పాట్లు కూడా కరెక్ట్ గా ఏర్పాట్లు చేసుకుంటున్నాము ఆ విధంగా భక్తులు వస్తారు కాబట్టి అదనంగా భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ అలాగే బ్రహ్మోత్సవాల కోసం ఒక ప్రత్యేకమైన సెల్ ఒకటి ఓపెన్ చేయడం జరుగుతుంది అలాగే ఇంజనీరింగ్ విభాగ విభాగానికి సంబంధించి వివిధ రకాల ఇంజనీరింగ్ పనులు చేయాల్సిన అవసరం ఉంది అవన్నీ కూడా ప్లాన్ చేయడం జరిగింది అవన్నీ కూడా పనులు చురుగ్గా జరుగుతున్నాయి భక్తులకి భక్తులను ఆకట్టుకునేలా ఆ రోజు ఆ రోజుల్లో బ్రహ్మోత్సవ రోజుల్లో బ్రహ్మోత్సవాల రోజుల్లో విద్యుత్ దీపాలంకరణ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాము తర్వాత వాహన వాహన సేవలు వీక్షించేందుకు మాడ విధుల్లో పెద్ద డిజిటల్ స్క్రీన్ కూడా ఏర్పాటు గురించి చర్చించడం జరిగింది అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే ఈ సమయంలో అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు దాకా కాటేజ్ దాతలకు గజ్జులు కేటాయింపు ఉండదు తిరుమలలో మనకున్న అకామిడేషన్ తక్కువగా ఉంది కాబట్టి గదులు తక్కువగా ఉన్నాయి గదులు తక్కువగా ఉన్నాయి కాబట్టి భక్తులని వసతి దొరకని కాకపోతే గదులు దొరకని భక్తులు తిరుపతిలోనే ఉండర్లుగా ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాము దొరకని వాళ్ళకి అలాగే భక్తులు ఎక్కువ మందిలో మంది వస్తారు కాబట్టి పారిశుద్ధ్య పనులు మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది అలాగే దానికి సంబంధించి ఎడిషనల్ అరేంజ్మెంట్స్ స్టాఫ్ పెట్టుకోవడం ఎక్కువగా తర్వాత అదనపు టాయిలెట్స్ పెట్టడం ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నాము అలాగే అన్నప్రసాదాలు కూడా ఎక్కువ సంఖ్యలో ప్రొవైడ్ చేస్తాం కాబట్టి అక్కడ కూడా అదనంగా సిబ్బందిని తీసుకోవడం అదనంగా మెటీరియల్స్ ప్రొక్యూర్ చేసుకోవడం ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము క్యూ లైన్ లో ఉన్న వాళ్ళకి కూడా అన్నప్రసాదాలు ప్రసాదాలు పాలు అల్పహారం ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా ఆ అరేంజ్మెంట్స్ కూడా చేసుకుంటున్నాము అలాగే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఎక్కువ భక్తులు ఉంటారు కాబట్టి దర్శించుకుంటారు కాబట్టి అక్కడ వైద్య సేవలకు సంబంధించి ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నా ఏదైనా చూసుకోవడానికి ఎక్కువ మందిని స్టాఫ్ ని ప్రొవైడ్ చేయడం అంటే మాకున్న మనకున్న వివిధ కదా మెడికల్ ఇన్స్టిట్యూట్స్ నుంచి ఇక్కడికి డెప్యుటేషన్ లో తెచ్చుకుని ఇక్కడ అవసరమైతే అడిషనల్ గా ఎంగేజ్ చేసుకొని వాళ్ళందరికీ కూడా డ్యూటీస్ వేసి భక్తులకు ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా కూడా మేము ఏర్పాటు చేసుకుంటున్నాము అలాగే శ్రీవారి సేవకులు ఇంతకుముందు ఉన్న వాళ్ళకన్నా ఎడిషనల్ గా రిక్వైర్మెంట్ తీసుకుని ఆల్రెడీ వాటికి వాటిని వాళ్ళని అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది వాటి కూడా ప్లానింగ్ చేస్తున్నాము శ్రీవారి సేవకులు సేవలు వాళ్ళ సేవలు ఉపయోగించుకుని వీళ్ళ విభాగాల్లో ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా అలాగే ఎస్యుసి ద్వారా వాహన సేవల ప్రత్యేక కూడా జరుగుతుంది అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు హిందూ ధర్మ ప్రచార పరిషత్ అలాగే ధార్మిక ప్రాజెక్టుల ఆధ్వర్యంలో వివిధ రాష్ట్రాల నుంచి కళల బృందాలు ఈ వాహన సేవల ప్రదర్శనలో పాల్గొంటారు గరుడి సేవకి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నాము అలాగే అన్ని విభాగాలు కూడా సంబంధించిన పాయింట్స్ ఉన్నాయి సో ఆ దాని ప్రకారం వాళ్ళు కూడా ఏర్పాట్లు చేసుకున్నారు త్వరలోనే ఏర్పాట్ల కంప్లీట్ చేసుకుంటాం అలాగే మీతో కూడా ఆ ఏర్పాట్ల గురించి మీకు తెలియజేస్తాను సో నా సైడ్ నుంచి అనుకున్న ఐదు డ్యామ్స్ కూడా అక్టోబర్ నవంబర్ దాకా వస్తాయి బట్ ఈ ఇష్యూస్ గురించి మున్సిపల్ కార్పొరేషన్ మొన్న మున్సిపల్ కార్పొరేషన్ కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్ గ్యాలెన్స్ పర్ డే తీసుకుంటాము మన డ్యాన్స్ నుండి ఎయిటీన్ ల్యాక్ గ్యాలెన్స్ పర్ డే తీసుకుంటాం ఓవరాల్ గా ఫార్టీ త్రీ ల్యాక్ గ్యాలెన్స్ పర్ డే మనం తీసుకుంటాం అంటే ఫార్టీ త్రీ ల్యాక్ గ్యాలెన్స్ పర్ డే రిక్వైర్మెంట్ లో ట్వంటీ ఫైవ్ ల్యాక్ గ్యాలెన్స్ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ తిరుపతి తిరుపతి నుంచి వస్తుంది మిగిలిన ఎయిటీన్ ల్యాక్ మనం మన సోర్సెస్ నుంచి తీసుకుంటాం ఈ ట్వంటీ ఫైవ్ ల్యాక్ ని ఆగ్మెంట్ చేయమని చెప్పేసి అడిగాము సో దానికి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఒప్పుకున్నారు ఇప్పుడు కళ్యాణి డ్యామ్ నుంచి లెవెన్ ల్యాక్ గ్యాలెన్స్ మనకున్న ట్వంటీ ఫైవ్ ల్యాక్ గ్యాలెన్స్ లెవెన్ ల్యాక్ గ్యాలెన్స్ ఎడిషనల్ ఇస్తామని చెప్పారు రిక్వెస్ట్ చేసాం వాళ్ళు చెప్పారు అలాగే ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడాము అలాగే మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీర్స్ తో మాట్లాడితే వాళ్ళ కండల ఏరియా నుంచి కండల ఏరియా కూడా ఇంట్లో వస్తున్నాయి దాని ద్వారా కైలాసగిరి బ్యాలెన్స్ ఏరియా వాటర్ సప్లై తీసుకొని అక్కడ నుంచి కూడా మనకి వాటర్ అవైలబుల్ గా చేసుకోవడానికి అరేంజ్మెంట్స్ చేసుకున్నాం అని చెప్పారు అంటే గ్యాలన్స్ మనకి రావాలి అక్కడ నుంచి సో టెన్ లాక్ గ్యాలన్స్ టెన్ టెన్ లాక్ లాక్ టెన్ ఎంఎల్ టెన్ టెన్ ఎంఎల్ రావాలి మనకి అక్కడ నుంచి దాంట్లో ప్రస్తుతానికి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తున్నారు వాళ్ళకి అక్కడ ఎడిషనల్ అవైలబిలిటీ వస్తే మనకి ఎడిషనల్ గా ఇవ్వడానికి అవకాశం ఉంది అది కూడా అరేంజ్మెంట్ చేసుకుంటున్నాం అలాగే ఎండి పుత్తూరు నుంచి మంగళం పంపింగ్ స్టేషన్ దాకా ఒక అడిషనల్ వర్క్ ఒకటి ఉంది అది చేస్తే కొంత ఆ సోర్స్ నుంచి కనలేదు ఆ సిస్టమ్ నుంచి మనకి అడిషనల్ గా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది ఆవిడతో కూడా తొందరగా కంప్లీట్ చేయమని మున్సిపల్ కార్పొరేషన్ రిక్వెస్ట్ చేశారు వాళ్ళు మనకి మూడు కంప్లీట్ చేస్తామని చెప్పారు సో ఈ విధంగా ఓవరాల్ గా అయితే ఇబ్బంది ఉండదు కొంత కన్సర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది వాటర్ కన్సర్వ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది అంటే గ్యాస్ కంటిన్యూ మనం చూసుకోవాలి కాబట్టి İngilizce de yapmadan,